Kurnool జిల్లా అలగొండలో టీచర్ కిడ్నాప్ కేసు కొత్త మలుపు తిరిగింది. పోలీసులే తనని కిడ్నాప్ చేసి చిత్రహింసలకి గురి చేశారని టీచర్ అహ్మద్ వాపోయారు. సిఐ నుంచి డిఐజీ వరకు అందరూ తన భూ వివాదంపై రాజీకి రావాలంటూ డబ్బులు తీసుకోవాలని ఒత్తిడి తెస్తున్నారంటూ అతడు కన్నీళ్లు పెట్టుకున్నాడు. తనకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలంటూ వేడుకుంటున్నాడు.
ఏమంటే నాకు టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఒక ప్రాపర్టీ డిస్ప్యూట్ జరుగుతుంది. దాని భాగంగా నాకు మా నా మిస్సెస్కి కానీ ఎస్పెషల్లీ నా డిపెండెంట్ పాప స్కూల్ పోతూ వస్తూ ఉంటుంది. వీళ్ళను కిడ్నాప్ చేసి చంపేస్తారనే భయం నాకు ఉంది ఎక్కువగా. వీళ్ళ నుంచి ప్రొటెక్షన్ కావాలని ఆశిస్తున్నా సార్. ప్రెషర్ చేస్తున్నారు సార్. ఆ ప్రెషర్ వలన నా ఫ్యామిలీకి అంతం చేపిస్తారనే భయం ఉంది సార్. ఎవరు బాధ్యులు అంటే ఈ పి పి ధనుంజయ అనే అతని వెనకల ఎవరైతే ఆడిస్తున్నారో అందరూ బాధ్యులే సార్. ఎస్పెషల్లీ నాకు విష్ణు కడప అతను sir.
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
ఈయన ఏ ఎంతకైనా తెగిస్తారని భయం ఉంది. ఆయన నన్ను లేపేస్తారు, చంపేస్తారని కూడా భయం ఉంది.